మిమ్మల్ని చూస్తుంటే కమల్ హాసన్ని చూసినట్టు అనిపిస్తుంది.
మరే చాలా మంది ఇదే మాట అంటుంటారు. ఒకసారి కమలాసన్ కూడా ఇదే పాయింట్ మీద తెగ కన్ఫ్యూజ్ అయిపోయి తెలుసా?
ఏంటి నిజమా?
డౌటా?
మరి నాయకుడి సినిమాలో కమల్ హాసన్ లాగా పర్మనెంట్ గా నన్నే పెళ్లి చేసుకోకూడదు?
అమ్మో బాబోయ్, దెబ్బైపోను. ఎవడ్రా బాబు ఈ టైంలో తలుపు కొడుతున్నాడు?
రేయ్ కుయ్యా,
బీర్ సీసాలో బ్లేడ్ ముక్కలకి బయ్యాగాడు ఇప్పుడు తగలడ్డాడేంటి?
పాడెవడు?
ఏమంటే ఏమని చెప్తాం, వానరు కదా ఆడు. ఆ మా డ్రైవర్ గాడులే.
మరి అదేమిటి మర్యాద లేకుండా తలుపు దెబ్బదబా బాధేస్తున్నాడు?
నెలాఖరు రోజులు కదా, జేబులో డబ్బులు లేక.
ఓ
ఆడు నువ్వు అందాక బాత్రూంలో ఉండు, ఆ జీతం డబ్బులు మొహమే కూడా వచ్చేస్తాను.
అలాగే.
అమ్మయ్యా,
ఏంట్రా ఎంతసేపు?
నా సంగతి సరే, రాత్రి అంతా అక్కడే ఉంటానని చెప్పి మాట మార్చి మధ్యలో రావడం నీకేమైనా మర్యాదగా ఉందా?
నా ఇంటికి నేను రావడానికి నిన్నేంట్రా అడిగేది? ఏంటా ఫేస్ ఏంటి అలా పెట్టావు? ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఆ విజయలక్ష్మి వచ్చేసింది.
అమ్మో విజయలక్ష్మ ఎక్కడ్రా?
అరగంటలో పళ్ళు కొనుక్కొస్తానని పువ్వులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది.
ఇక్కడ పువ్వులు అక్కడ పళ్ళు ఎందుకట?
ఎందుకంటే
అవు
నువ్వు అర్జెంటుగా పారిపోతే నీకు చాలా డేంజర్.
ఇప్పుడు ఏంట్రా నాకు దారి?
ఒక్కటే దారి, నువ్వు మేడ మీద ఉండు, మీదకి రాకుండా నేను మేనేజ్ చేస్తాను.
అసలే నాకు అలవాట్లేదు. ఆ హుషారాన్ని ఇంటి దగ్గర నుంచి నడిచి నడిచి నా కాళ్ళు లాక్కుపోతున్నాయి. ఇక మెట్లెక్కే ఓపిక నాకు లేదు.
మరైతే ఏం చేస్తా?
ఏం చేస్తావు అంటే ఏం చేస్తాను రా? పోనీ బాత్రూమ్ దాక్కుంటాను.
ఆ బాత్రూమ్ లో చాలా ప్రమాదం భయ్యా, తలుచుకుంటేనే చాలా బ్యాడ్ గా ఉంటది. అయ్యి బాబు ఏం దొరుకుతుందో ఏంటో. ఈ టైంలో కరెంట్ పోయిందండి. సీన్ చూస్తుంటే వైఫ్ ఒకరిది వర్క్ ఒకరిది ఇలా ఉంది.
డార్లింగ్, నేను డార్లింగ్.
ఎవరు నువ్వు ఇలా వచ్చావా? నీకోసమే చూస్తున్నాను.
మరి చీకట్లో ఉన్నావేంటి?
చీకట్లోనే మంచిది, పగలైతే అందరూ చూస్తారు.
అబ్బా, నీ గొంతు మారినట్టుందే.
నా గొంతు మారదు, కొంగర జగ్గయ్య వేమూరు గగ్గయ్య టైపు.
వేమూరి గగ్గయ్యా.
ఇప్పుడు అన్ని చెప్పుడు కూర్చుంటే బయటకు వచ్చేస్తాడు.
డార్లింగ్ డార్లింగ్, ఒక్కసారి నా పెదాల మీద ముద్దు పెట్టుకో డార్లింగ్.
అబ్బా దాందే ఉంది డార్లింగ్, కాసుకో.
ఒరే సుబ్బరాజుగా, నా బాలనుకొని దగ్గరకు వస్తే నన్ను గట్టిగా కౌగులించుకొని హెవీగా ముద్దెట్టేసుకుంటావా?
నువ్వు అనుకోలేదమ్మా.
మరెవరనుకున్నా?
ఆ బాత్రూమ్ లో అమ్మ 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 అమ్మ
ఏమండి ఏమండి?
Joker, I love you.
జోకర్, నీ జుట్టు ఊడిపోయింది, నీ డ్రెస్ పాడైపోయింది, ఇప్పుడేం చేయాలి?
చకచకలాడే పిరుదులు దాటే చెడను చూస్తే చలాకి ముద్దు. అబ్బా, నా జుట్టు ఎంత బాగుందో. చకచకలాడే పిరుదులు దాటే జడను.
చమక్ చమ చమ చమక్ చమ చమక్ చమ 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 చమక్ చమ.
నా జుట్టు! అయ్యో, నిన్నేం చేస్తాను చూడు. ఆగవే, ఆగమంటే. అమ్మో,
అబ్బా పిల్ల కాదురా నాయన, ఇది ఫిరంగి.
ఆగు.
అబ్బా పడింది పర్వతం. ఏంటి కాంతం ఎర్లీ మార్నింగ్ ఇంత ప్రేమ నా మీద నీకు?
నీ మీద నాకు ప్రేమేటయ్యా, డొక్కు ముఖం వేసుకుని బంగారు లాంటి జుట్టు కత్తిరించేసిన నేను ఏడుస్తుంటే.
ఓ సింతే కదా, శివంగిలా రెచ్చిపోతుంటే శీలం పోయిందేమో అనుకున్నా. అబ్బా చూడు కాంతం, ఆ ఏడు కొండల వాళ్ళకి తలనీలాలు ఇచ్చారనుకో, కానీ ఖర్చు లేకుండా కొండెక్కే శ్రమ లేకుండా పుణ్యం దక్కుద్ది మరి.
ముందు నువ్వు చేతి పుణ్యం సంగతి ఏమో గానీ పుస్తకట్టేవాడు లేడు. మొన్న నా పెళ్లి చూపులైని నా కాబోయే మొగుడు నాకంటే నా జుట్టే అందంగా ఉందని కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు.
మావయ్య, టీవీ ముందు కూర్చుని క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే టేబుల్ కింద దూరి నాకు తెలియకుండానే నా నైటీని ఎలా కట్ చేసిందో చూడు.
చమక్ చమ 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 చమక్ చమ.
ఆగండి ఆగండి, తప్ప ఆ పిల్లది కాదు మీది. వేడంత పిల్ల ఎగిరి జుట్టు పట్టుకుని కసుక్కుని కత్తిరిస్తుంటే నువ్వేం చేస్తున్నావు? తొడుక్కున్న నైట్కి తూట్లు పెడుతుంటే నువ్వేం చేస్తున్నావు? అసలే పెళ్లి కావాల్సిన కన్ని పిల్లలు అజాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని కట్టుకోవడానికి ఎవడు ముందుకు వస్తాడు? చివరికి నాలాంటి వాడే గతి అవుతాడు. ఎందుకని అవుతున్నారు? నాకేమైనా వయసు అయిపోయిందా? నా ఫేస్ లో గ్లామర్ పోయిందా?
మీ ఒంటి మీద ప్యాంట్ పోయింది.
చమక్ చమ చమక్ చమ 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 చమక్ చమ చమక్ చమ.
ఎలా పారిపోతున్నావు చూడు తూనీగలాగా.
ఇదిగో ఆమ్లెట్ తిను.
చిచ్చి, నాకు చాక్లెట్ కావాలి.
కాసేపు ఆగితే కట్లెట్ అంటావు. నా కోపం వచ్చిందంటే కుక్క బిస్కెట్లు పెడతాను, లాగించాయి. సరే, నీకొక్క ముక్క కూడా పెట్టకుండా మొత్తం నేనే తినేస్తాను.
జోకర్!
జోకర్ జోకర్, యాపిల్ ఏమైనా అల్లరి చేస్తుందా?
ఏంటండి
ఏవో ఆత్మాలని శబ్దాలు వినిపిస్తాను, అవే ఏంటి?
ఆ వినిపించమేంటి? ఏంటంటారేంటండి, యాపిల్ నేను దొంగ పోలీస్ ఆట ఆడుతుంటాను అంతే.
అంతేనంటావా? నాకెందుకు నా బుద్ధి కావట్లేదు. వెనకటి నీలాగే పనివాడొకడు చెప్పడానికి సిగ్గుపడి చెయ్యి కాలు పోగొట్టుకున్నాడు.
అదెలాగండి పాపం?
యాపిల్ అల్లరి తట్టుకోలేక మందలించిపోయాడు. దాంతో ఆ పిల్ల రెచ్చిపోయి ఇంట్లో ఉన్న పెంపుడు కుక్కను ఊసుకొనిపోయింది. అసలే అది సీమ కుక్క కదా, చెడగరిచింది. కొన్నాళ్ళకి సెప్టిక్ అయితే చెయ్యి కాలు తీశారు.
మరి ఆ తర్వాత కుక్కకేమైంది?
ఆ తర్వాత అది పోయింది.
కొట్టి చంపేశారా?
ఆ యాపిల్కే కోపం వచ్చి ఆ కుక్క పిల్ల చెవు పట్టుకుని కసుక్కుని కొరికింది. అంతే, దాంతో అది పోయింది. ఆ తర్వాత నీ ఇష్టం.
అయితే యాపిల్ మంచి పిల్ల కాదంటారా?
మంచిది కాదంటే
అమ్మో ఐస్ క్రీము.
అబద్ధం ఎందుకు చెప్పావు?
ఎందుకంటే మన ఇంటి సంగతులు బయట వాళ్ళకి తెలియకూడదు కదా. యాపిల్ చాలా మంచి పిల్ల కదా.
కాదు కదా.
యాపిల్ అసలు అలరే చేయదుగా మరి.
చేస్తుందిగా మరి.
ఆ చేయదులే.
చేస్తుంది.
యాపిల్ యాపిల్ నా మాట విను, యాపిల్. అమ్మో అయ్యో యాపిల్ యాపిల్ ఇగో చెప్పే. యాపిల్
జోకర్ జోకర్ జోకర్, మళ్ళీ ఆత్మాలని శబ్దాలు వినిపిస్తున్నాయి రాయ్.
అబ్బా మీ గోలేంటండి మధ్యలో? ఇదిగో లోపల యాపిల్ నేను క్రికెట్ ఆడుతున్నాం. ఇప్పుడే 2 సిక్సర్లు కొట్టింది అంతే.
అంతేనంటావా? అయితే సరే చూడు, ఏదైనా హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే మటుకు మొహమాలు పడకుండా నాతో చెప్పు, నేను తీసుకెళ్తా.
జోకర్ జోకర్, ఏం చేస్తున్నావు? నిలబడి నిద్రపోతున్నావా?
లేదు, పైకెళ్ళి పాట పాడుకుంటున్నాను.
అయితే ఒకసారి కిందకు దిగు, నువ్వు పని చేయాలి.
ఏమిటమ్మా ఏమిటి? మీకేమైనా పెళ్లి సంబంధం చూడాలా?
అతివాగుడాపి చెప్పింది విను.
ఏమిటి?
నీకు చాలా చైనీస్ వంటలు వస్తున్నావు కదా.
అవును, పేర్లు చెప్పాలా?
చెప్పటం కాదు, సాయంత్రం పార్టీ ఉందట. ఆ వంటలన్నీ నిన్ను చేయమని చెప్పారు ఉషారాణి గారు. నువ్వు వండుతుంటే చూసి నేర్చుకుందామని ఆఫీస్కు సెలవు కూడా పెట్టొచ్చాను.
మరి సామాన్లు లిస్ట్ ఇచ్చేస్తే నేను మార్కెట్కి వెళ్ళిపోతానా?
కూరగాయలు ఏం కట్ చేయాలో చెప్తే నేను బిగించేసేస్తాను.
అంతే.
లూయిసా గారు రాసుకోండి.
ఆ ఏంటి?
అర్జెంటుగా 60 మందారాకులు, 22 జామాకులు, 16 బాదం కొమ్మలు, 20 మల్లె తీగలు, 80 యాపాకులు అన్ని కడిగి బాగా మరగబెట్టండి.
ఎందుకు?
మనం వండే వంటల్లో వాడడానికి
ఏమిటి ఇవన్నీ మనుషులు తింటారుగా, చాలా టైం పడుతుందేమో.
పడుతుందిగా మరి. చైనీస్ వంటలా మాటలా?
మమ్మ నేనేం తేవాలో చెప్పలేదు.
రాసుకోండి. అజనామాటో బెంగళూరు టొమాటో.
ఏంటది?
ఎగతాళిగా ఉందా? ఒక్కసారి చెప్తానండి, రాసుకోండి. Bamboo pieces, carrot slices, white vinegar, night కర్కర్, మంగళూరు potato, Bengaluru tomato, పక్క వీధిలో ఆటో. ఒక్క అక్షరం కూడా తప్పకుండా మొత్తం అన్ని పట్టండి.
ఏంటి కన్ఫ్యూజన్ గా ఉంది.
తొందరగా పట్టండి, అవుతుంది, టైం అయిపోతుంది.
కరకర.
నాకు అంతకంటే కన్ఫ్యూజింగ్ ఉంది, వెళ్ళండి. ఈ ఆపద నుంచి బయటపడాలంటే సుబ్బరాజు గారు ఒక్కడే దిక్కు. అనవసరంగా తరిమేశాను. ఎక్కడ చచ్చాడో ఏంటో, వెతుకుదాం. సుబ్బరాజు, సుబ్బరాజు, ఎవడ్రా తమాషాగా ఉన్నాడే?
మరి గమ్మత్తున్నాడే.
సుబ్బరాజు, సుబ్బరాజు.
అమ్మా, ఏంటి భయ్యా?
ఒరే కుయ్యా, నీ కోసం ఊరంతా కళ్ళు తిరుగుతున్నాను రా. నేను వెళ్ళమంటే నిజంగా వెళ్ళిపోవడమేనా?
నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను భయ్యా? ఇది కేసీ రెడ్డి గారి ఇల్లు. ఆ కేసీ రెడ్డి గారి గురించి కూపిలాగుతున్నాను.
Apple,
Joker,
happy birthday to you. ఇవన్నీ నీకే.
భలే భలే, ఎన్ని బొమ్మలు. Thank you joker.
Joker, joker, కొక్రోకో, వెంటనే రా.
ఏంటి జోకర్, ఆ డేవిడ్ అంకుల్ ఏంటి అలా కోతుల గెంతుతున్నాడు?
అదా, వాడికి ఈ మధ్య పిచ్చి కుక్క కరిసింది, అప్పటి నుంచి ఇది వరస. ఎదవ ముఖం వేసుకుని ఎదవా. ఏమిటో కనుక్కుని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
జోకర్,
ఏంటి కుష్ఠరోగం వచ్చిన ముష్టోళ్లాగా అరుపులేంటి, ఆ గంతులేంటి? యాపిల్కి మన విషయం తెలిసిందంటే ఇద్దరిని చెత్త కొట్టేస్తుంది.
యాపిల్ తెలియకూడదనే కదా ఈ సైకిల్.
గొట్టండి.
మనిషి నాకు మంచి చెడ్డ ఉండాలి. అప్పు తీసుకున్నప్పుడు ఉన్న శ్రద్ధ అంటు తోమేటప్పుడు లేకపోతే ఎలాగా?
మీరు అసలు మనిషి కాదండి. Coming.
Joker, joker, David uncle మా జోకర్ నీతో మాట్లాడుతున్నాను వచ్చాడుగా, ఏడి?
నాకేం తెలుసు, ఆ ఎదవడు తిరిగిపోతూ తాగుబోతూ ఎక్కడున్నాడో ఏమో.
నువ్వే దిగపోతావు. మా జోకర్ ఏమన్నా అన్నావంటే నేను ఊరుకోను.
ఊరుకోక ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
అయ్యో, యాపిల్, యాపిల్ ఏంటిది? ప్రపంచంలో నేను ఎవరిని తిట్టా, నువ్వు మా ఇంట్లో వస్తువు పాడు చేస్తావేంటి? తిట్టు చచ్చే చావు వచ్చింది. ఇలా రా చెప్తాను.
మర్యాదగా చెప్పు.
చెప్తాను. ఇప్పుడు నీలాంటి హ్యాపీ యాపిల్ పాపలకి హ్యాపీ బర్త్డేలు వస్తున్నాయి కదా.
వస్తే?
మరి అలాంటప్పుడు వాళ్ళు గిఫ్ట్లు కొనివ్వాలి కదా.
అవును.
ఆ గిఫ్ట్లు కొనివ్వాలంటే నాలాంటి వాళ్ళ దగ్గర 1000 రూపాయలైనా అప్పు తీసుకోవాలా?
తీసుకుంటే?
తీసుకుంటే ఉంది, తీసుకున్న అప్పు తిరిగి తీర్చేయాలి.
తీర్చకపోతే?
తీర్చకపోతే ఊరుకుంటావేంటి? అడుగో ఆ జోకర్ గాడిలా ఇంటి పని పెంట పని చేసి అప్పు తీర్చమంటా.
మా జోకర్తో పని చేయిస్తావా నిన్ను?
అమ్మ మళ్ళీ కొట్టింది, మళ్ళీ కొట్టింది.